ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధి సాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము నవమ స్కందము. అయితే మరి అలా అన్నటువంటి నిమి నిశ్చయాన్ని మరలింపలేకపోయారు. శరీరధారులు కన్నులు తెరిచినప్పుడు మూసినప్పుడు కూడా నిమి కనపడుగాక అని పలికి దేవతలు వెళ్ళిపోయారు. అప్పుడు పూజ్యులైన మునీశ్వరులు భూమికి రాజు లేకపోవడం చూసి మరి నిమి యొక్క కలేభరాన్ని మధించారు. అలా మధించగా ఒక కొడుకు పుట్టాడు. వానిని లోకులు జనకుడు అని పిలిచారు. పైగా అతడు విదేహుడైన నిమికి పుట్టాడు కాబట్టి వైదేహుడు అని, మధిస్తే పుట్టాడు కాబట్టి మిథిలుడు అని పేర్లు వచ్చాయి. ఈ మిథిలుడు నిర్మించినదే మిథిలా నగరం అని పిలువబడుతోంది. ఆ జనకునకు ఉదావసుడు, ఉదావసునకు నందివర్ధనుడు, అతనికి సుకేతుడు, అతనికి దేవరాతుడు, దేవరాతునికి బృహద్రథుడు పుట్టారు. బృహద్రథునికి మంచి వి మహావీర్యుడు, అతనికి సుధృతి, అతనికి దృష్టకేతుడు, అతనికి హర్యస్వుడు, అతనికి మరువు, అతనికి ప్రతిబంధకుడు, అతనికి కృతరయుడు, అతనికి దేవమీఢుడు, అతనికి విశ్రుతుడు. ఆ విశ్రుతునకు మహాధృతి, అతనికి కీర్తిరాతుడు, అతనికి మహారోముడు, మహారోమునికి స్వర్ణరోముడు, అతనికి హ్రస్వరోముడు, అతనికి శీరధ్వజుడు పుట్టారు. అతడు మఖము సేయనవని దున్నింపకలాంగలంబు కొనను లక్షణాంగి సీత జాతయ్య శీరధ్వజుడనదాన చెప్పబడియ ధన్యుడతడు. ఆ శీరధ్వజుడు అంటే అతడు యజ్ఞం చేయడానికి భూమిని దున్నుతూ ఉన్నాడు. అలా దున్నుతూ ఉండగా నాగలి కొనయందు శుభలక్షణురాలు అయిన సీత పుట్టింది. అందుకే అతడు శీరధ్వజుడు అని పిలువబడుతూ ఉన్నాడు. అతడు ధన్యాత్ముడు. ఈ శీరధ్వజునికి కుశధ్వజుడు, అతనికి ధర్మధ్వజుడు పుట్టారు. ధర్మధ్వజునికి కృతధ్వజ, మితధ్వజులు అనే ఇద్దరు కొడుకులు పుట్టారు. కృతధ్వజునికి కేశిధ్వజుడు పుట్టాడు. అతడు ఆత్మవిద్య యందు నేర్పరి. మితధ్వజునకు ఖాండిక్యుడు పుట్టాడు. తండ్రి వలన అతడు జ్ఞానాన్ని సంపాదించి కర్మతంత్రం నేర్చుకున్నాడు. అందువలన కేశిధ్వజునికి భయపడి వెళ్ళిపోయాడు. ఖాండిక్యునికి భానుమంతుడు, అతనికి శతద్యుమ్నుడు, అతనికి శుచి, శుచికి సనద్వాజుడు, అతనికి ఊర్ధ్వకేతుడు, ఆ ఊర్ధ్వకేతునికి అజుడు, అతనికి కురుజిత్తు, అతనికి అరిష్టనేమి, అరిష్టనేమికి శృతాయువు, అతనికి పార్శ్వుడు, పార్శ్వునికి చిత్రరథుడు, చిత్రరథునికి క్షేమది, క్షేమదికి హేమరథుడు, అతనికి సత్యరథుడు, అతనికి ఉపగురుడు, అతనికి అగ్నిదేవుని వలన అగ్నిదేవుని యొక్క అనుగ్రహం వలన ఉపగురువుడు, అతనికి సావనుడు, అతనికి సువర్చసుడు పుట్టారు. ఈ సువర్చసుడినే సుభూషణుడు అని కూడా పిలుస్తారు. ఆ సుభూషణుడికి జయుడు, అతనికి విజయుడు, అతనికి ఋతుడు, అతనికి అనఘుడు, అతనికి వీతిహవ్యుడు, అతనికి ధృతి, ధృతికి బహుళాశ్వుడు, బహుళాశ్వునికి కృతి, కృతికి మహావసి పుట్టారు. వీరందరినీ కూడా మైథిలులు అంటే మిథిలుని వంశం వారు అనే రాజులనే చెబుతారు. గృహస్థులై ఉండి కూడా వీరంతా యోగీశ్వరుల యొక్క అనుగ్రహము చేత బంధాలు విడివడిపోయి ఆత్మజ్ఞానం కలిగి నిరంతరం కూడా బ్రహ్మానుసంధానం కలిగి ఉంటారు అని చెప్పి శుకమహర్షి ఇంకా ఇలా అన్నాడు. చంద్రవంశీయులకు రాజుల యొక్క ఇతిహాసము. చంద్రగౌరమైన చంద్రవంశమునందు చంద్రకీర్తితోడ జనితమైన ఎట్టి పుణ్యమతుల నైడాది రాజులనింక వినుము మానవేంద్ర చంద్ర. ఓ రాజోత్తమ, చంద్రునిలాగా నిర్మలమైన చంద్రవంశంలో చంద్రుని వలె తెల్లని కీర్తి కలిగి పుట్టిన పుణ్యబుధులైన బలుడు మొదలైన రాజుల గురించి ఇక విను. ఒక వేయి తలలతో నుండు జగన్నాథు బొడ్డు దమ్మిని బ్రహ్మ పుట్టే మొదల తనికి గుణములనతని బోలిన దక్షుడగునత్రి సంజాతుడయ్యే. నత్రి కడగంటి చుట్కుల కలువల సంగడీడు ఉదయించి విప్రుల కోషధులకు నమర ధారాతతి కజున పంపున నాథుడైయుండే రాజసూయంబు చేసి మూడు లోకములను గెల్చి మోరకమున జని బృహస్పతి పెండ్లాము జారుమూర్తిదారయిలు సొచ్చి కొనిపోయి తన్ను గురుడు వేడు నందాక నయ్యింతి విడువడయ్యే. సహస్రశీర్షుడైన జగన్నాథుని నాభి కమలము నుండి మొదట బ్రహ్మ పుట్టాడు. గుణములలో అతనికి సమానుడైన అతనిని పోలిన సమర్థుడు అత్రి బ్రహ్మకు పుట్టాడు. ఆ అత్రి యొక్క కడగంటి చూపులతో కలువల చెలికాడు చంద్రుడు పుట్టాడు. అతడు బ్రహ్మదేవుని యొక్క అనుమతితో బ్రాహ్మణులకు, ఓషధులకు, నక్షత్రాలకు అధిపతి అయ్యాడు.
రాజసూయం చేసి మూడు లోకాలను గెలిచాడు. అయినా మూర్ఖంగా వెళ్ళి బృహస్పతి యొక్క భార్య అందకత్తె అయిన తారను ఇంట్లో దూరి ఎత్తుకొని పోయాడు. తన్ను బృహస్పతి వేడుకునేంత వరకు కూడా ఆ వనితను వదిలిపెట్టలేదు. ఆ సమయంలో దేవతలకు రాక్షసులతో యుద్ధం జరిగింది. బృహస్పతితో ఉన్న వైరం కొద్దీ కూడా శుక్రుడు తాను రాక్షసులు కలిసి చంద్రుని పక్షం వహించి బృహస్పతిని వెళ్ళగొట్టారు. హరుడు భూతగణాలతో కలిసి తన గురువు యొక్క కొడుకైన బృహస్పతి పక్షం వహించాడు. దేవేంద్రుడు కూడా దేవతాగణంతో తాను బృహస్పతికి అండగా వచ్చాడు. ఆ సమయంలో బృహస్పతి తండ్రి అంగీరసుడు చెప్పగా తెలుసుకుని బ్రహ్మదేవుడు వచ్చి చంద్రునిపై కోపించి గర్భవతి అయిన తారను వెళ్ళి బృహస్పతికి ఇప్పించగా అతడు ఆమెతో ఇలా అన్నాడు. సిగ్గొక ఇంతలేక వెలచేడియ కైవడి ధర్మకీర్తులన్ బొగ్గులు చేసి జారు శశి బొంది కఠాకడు పేల తెచ్చుకొన్ తెగ్గు తలంపగావలదే ఇప్పుడు గర్భము దించు కొమ్ము నిన్మ్రగ్గగ చేసెద జనటి మానవతుల్ నిను చూచి మెత్తురే. ఏమాత్రమూ సిగ్గు లేకుండా వేశ్యలాగా ధర్మాన్ని కీర్తిని ధర్మాన్ని కీర్తిని మసిచేసి జారుడైన చంద్రుని చెంత చేరావు కదా. అయ్యో, కడుపు కూడా ఎందుకు తెచ్చుకున్నావు? అపకీర్తిని గురించి ఆలోచించవద్దా? ఇప్పుడు కడుపు దించుకో, తరువాత నిన్ను కుమిలిపోయేలా చేస్తాను దుర్మార్గురాలా. మర్యాద గల స్త్రీలు నిన్ను చూచి మెచ్చుకుంటారా అని బృహస్పతి కోపం చేస్తూ ఉండగానే ఆ తారకు బంగారు ఛాయతో మెరిసిపోతూ ఉన్న కొడుకు పుట్టాడు. వానిని చూచి ముచ్చట పడిపోయిన బృహస్పతి వాడు తన కొడుకు అని, చంద్రుడు అతడు తన కన్న కొడుకు అని వాదులాడుకున్నారు. వారి వాదు చూచి వారింపగా వచ్చి ఏర్పరింపలేక ఎల్లమునులు నమరవరుల నడుగన వేడుకల కత్తె ఎరుగుగాని ఇతరులెరుగరనిరే. వారి పోట్లాట చూసి దానికి తీర్పు చెప్పుదామని వచ్చిన మునులు ఎటూ తేల్చలేకపోయారు. దేవతలను అడిగితే ఆ వగలాడికే తెలియాలి కానీ ఇతరులకు తెలియదు అన్నారు. ఆ ఆ పలుకులు విని తార సిగ్గుపడింది. అప్పుడు ఆ చిన్న కుమారుడు ఇలా అన్నాడు. ఇలువరు సజడగ బంధులు దళవంపగ మగడురో ఎందల్లి కట్టావెలి నేల నన్ను గంటివి కలిగించిన వాడు సీతకరుడో గురుడో.
తల్లి, ఇంటి పరువు పోయేలా, బంధువులు తల వంచుకునేలా, భర్త అసహించుకునేలా, అయ్యో ఇలా అందరికీ దూరం అయ్యేలా నన్ను కన్నావు. అసలు నన్ను పుట్టించినవాడు చంద్రుడా బృహస్పతియా అని అంటూ ఉన్న కొడుకుకు సమాధానం చెప్పలేక తార ఏమీ మాట్లాడకుండా ఊరుకున్నది. ఆమెను ఒంటరిగా పిలిచి రహస్యంగా బ్రహ్మ అడిగాడు. చెలువా నీ అల సిగ్గువాసి గురుడో సీతాంసుడో ఎవ్వడి లలితాకారగు కుమారుగన్నాయతడేలాదా పని పాటు నీ తలనే పుట్టెనే వెచ్చ వెచ్చనూర్పకము కాంతల్గాము కల్గారే మాటల నిందేమియుబోదు పోయోరుల తోడం జప్ప వింపింపవే. ఓ అమ్మాయి, నీ సిగ్గు విడిచిపెట్టు. అందమైన రూపం కలిగిన ఈ కుమారుని కన్నవాడు గురుడా చంద్రుడా చెప్పు. ఎందుకు దాస్తావు? ఈ ఆలోచన నీ తలలోనే పుట్టిందా ఏమిటి? నిట్టూర్పులు విడవకు. స్త్రీలు కామాసక్తులు కదా, చెప్పడం వలన ఏమీ మునిగిపోదులే. నేను ఇతరులు ఎవరితోనూ చెప్పను, చెప్పు అని అడిగిన బ్రహ్మకు ఎదురు పలకడానికి భయపడి తార రహస్యంగా చంద్రునికి కన్నాను అని చెప్పింది. అంతటా బాలునికి బుధుడు అని పేరు పెట్టి బ్రహ్మ అతనిని చంద్రునికి ఇచ్చి వెళ్ళిపోయాడు. బుద్ధిమంతుడైన బుధుడు పుత్రుండైన మేను పెంచి రాజు మిన్ను ముట్టే బుద్ధిగల సుతుండు పుట్టినచో తండ్రి మిన్ను ముట్టకేల మిన్నకుండు. బుద్ధిమంతుడైన బుధుడు తనకు పుత్రునిగా లభించగానే చంద్రుని యొక్క శరీరం ఉప్పొంగింది. ఆ శరీరం అలా ఉప్పొంగగా సంతోషంతో ఆకాశాన్ని అంటాడు, మిన్ను ముట్టాడు. బుద్ధిగల కొడుకు పుడితే తండ్రి మిన్ను ముట్టకుండా ఎందుకు ఉంటాడు? ఆ బుధునకు పూర్వం చెప్పిన ఇలా అంటే సుద్యుమ్నుడు అనే కన్యక వలన పురూరవుడు పుట్టాడు. ఊర్వశి ఇంద్రుని సభలో ఆ పురూరవుని శౌర్యం, సౌందర్యం, గాంభీర్యం మొదలైన గుణాలను గురించి నారదుని వల్ల విని ఈ మిత్రావరుణుల యొక్క శాపం వలన మానవ స్త్రీగా మారి ఆమె భూలోకానికి వచ్చి పురూరవుని ముందు నిలబడింది. సరసిజాక్షు మృగేంద్ర మాధ్యు విశాల వక్షు మహాభుజున్ సురుచిరానన చంద్రమండల శోభితిన్ సుకుమారు నా పురుషవర్యు పురూరవుం గని బువ్వుటం పరజోదుచే దొరగు క్రొవ్విరి తూపులన్మది దూలిపోవగ భ్రాంతయై.
ఆమె పురుషులలో శ్రేష్ఠుడైన పురూరవును చూచింది. అతడు పద్మాల వంటి కన్నులతో, సింహం నడుము వంటి నడుముతో అందంగా ఉన్నాడు. అతని వక్షస్థలం విశాలంగా ఉన్నది. అతడు మహాభుజుడు. అందమైన ముఖము చంద్రమండలం వలె కాంతులీనుతోంది. సుకుమారంగా ఉన్నాడు. అటువంటి పురూరవును చూచి ఊర్వశి మన్మధుని చేతి నుండి పడుతున్న పూల బాణాలకు మనసు చెలించి మోహపరవశే అయింది. అలా మోహపరవశురాలై ఊర్వశి ఎదుట నిల్చున్నంతలో భావజుది మమో మొగులు బాసి వెలుంగు మెరుంగో మోహిని దేవతయో నభోరమయో దీనికర గ్రహణంబులేనిచో జీవనమేటి కంచు మరుచే చిగురా కడిదమ్ము చిమ్ములందావడకెన్ బురూరవుడు తామరపాకు జలంబు కైవడిన్. ఆ పురూరవుడు ఆమెను చూచాడు. చూచి మన్మధుడు వేసిన ఎరయో, మొబ్బును విడిచిన మెరుపు కాంతియో, మోహినీ దేవతయో, ఆకాశలక్ష్మియో, ఈమె పాణిగ్రహం చేయని జీవితం ఎందుకు అనుకుంటూ మన్మధుని చేతి చిగురాకు కత్తివేటులకు తామరాకు మీద నీటి బొట్టులా చెలించిపోయాడు. ఇలాగా ఆ రాజకుమారుడు మన్మధుని దాడికి తట్టుకోలేక చివరకు ఎలాగో సహించి నిలదొక్కుకొని ఆమెతో ఇలా అన్నాడు. ఎక్కడ నుండి రాక మనకిద్దరికిందగు నీకు దక్కితిన్ మృక్కడి వచ్చెనే ఎలరు ముల్కుల వాడిడి దంబు ద్రిప్పుచే దిక్కు నెరుంగజూడునను దేహము దేహము గేలు గేలని చెక్కున చెక్కు మోపిదగు చెయ్యుల నన్ను విపన్నుగావవే. ఎక్కడి నుండి వచ్చావు? మన ఇద్దరికీ ఈడు జోడు కుదిరింది. నేను నీకు చిక్కాను. దుష్టుడైన మన్మధుడు కత్తి తిప్పుతూ వచ్చాడు. నాకు ఏ దిక్కు తోచడం లేదు. నన్ను చూడు. నాకు బిగి కౌగిలి ప్రసాదించి తగిన రీతిలో విపన్నుడునైన నేను నన్ను కాపాడు అని అడిగితే ప్రౌఢురాలైన ఊర్వశీల అన్నది. ఇవి నా కూర్చుతగళ్ళు రెండు దగని వెల్లప్పుడుంగా చెదేని వివస్త్రుడవుగాక నా కడదగన్ని ఉండు దేనిన్ విశేష విసా విలాసాధిక నీకు నా ఘృతము భక్ష్యం భయ్యే నే నిన్మనోజ వినోదంబుల నిన్ను దెల్తునగునే చంద్రాన్వయ గ్రామణి. విశేషమైన విలాసం చేత గొప్పవాడవైన ఓ రాజా, రే ఇవి రెండు నాకు ఇష్టమైన పొట్టేళ్ళు. నీవు ఎప్పుడూ వీటిని రక్షించితేను, నా వద్ద నీవు ఎప్పుడూ దిగంబరంగా ఉండకుండా ఉంటేను, నా నెయ్యి నీకు తినదగినదైతేను, నిన్ను నేను మన్మథ వినోదాలలో తేలుస్తాను. చంద్రవంశపు శ్రేష్ఠుడా, అలా జరుగుతుందా అని ఆ దేవవేశ్య పలికింది.
ఆ దేవవేశ అంటే ఊర్వశి ప్రతిజ్ఞాపూర్వకంగా పలికిన మాటలకు అంగీకరించి తన మనసులో పురూరవుడు మంచిదట రూపు సంతతిను మంచిదట రూపు సంతతి నంచితయౌ దేవగణికయట మరుచేతన్ సంచలిత చిత్తయై కామించినదట ఇంతకంటే మేలుగలదే. ఈమె అందం పుట్టుక చాలా మంచివట, ఒప్పైన దేవవేశ్యట, మన్మధుని వలన చలించిన చిత్తం కలిగి నన్ను కామించిందిట, ఇంతకంటే ఏమి మేలున్నది అని నిశ్చయించుకున్నాడు. నిశ్చయించుకొని రాజు రాజముఖిని రతిదిది రాజు రాజు ము రాజముఖిని రతిదేల్చె బంగారు మేడలందు దరుల నీడలందు దోటలందు రత్నకూటంబులందును కొలకులందు గిరుల కెలకులందు. పురూరవుడు బంగారు మేడల్లోనూ చెట్ల నీడల్లోనూ పూతోటల్లోనూ రత్న కోటాలలోనూ సరస్సులలోనూ కొండ ప్రాంతాలలోనూ ఆ చంద్రముఖిని రతి క్రీడలో తేల్చాడు. అంతటా ఆ ఇద్దరికీ కూడా సాంగత్యం అధికమైపోయింది. ఒక దిక్క కాని చనభోరొక చోటనగాని నిలిచియుండరు తమలో నొకటియగాని దలంపరు నొక నిమిషము బాయలేరును విధయురేడున్. ఒక దిక్కుకే కాని పోరు, ఒక చోటనే కాని నిలువరు. తమలో ఒకటే ఆలోచన కానీ వేరే తలపు ఉండనే ఉండదు. ఆ వనిత ఆ రాజు ఒక్క నిమిషం కూడా వదిలి ఉండలేకపోతూ ఉన్నారు. దయ్యమెరుంగును వారల నెయ్యంబులు మక్కువలుసు నిజమరితనముల్ వియ్యములను నెడసంధిని బయ్యద కొంగడ్డమైన ప్రాణము వెడలున్. వారి యొక్క చనువులు, మక్కువలు, నిజాయితీలు, సంబంధాలు దైవానికే ఎరుక. బిగి కౌగిలిలో పయ్యత కొంగు అడ్డమైనా ప్రాణం పోతుంది. ఈ విధంగా ఈ రీతిగా ఊర్వశి పురూరవుడు పరస్పరం మక్కువలు పెనగొనగా రాత్రింభవళ్ళు అన్ని చోట్ల విహరిస్తూ ఉన్నారు. ఒకనాడు దేవలోకంలో ఇంద్రుడు కొలువు తీరిన సమయంలో సభలో ఊర్వశి లేకపోవడం గమనించాడు మహేంద్రుడు. ఇన్ని దినంబులకును మనమున్న సభా మధ్య వేది ఊర్వశిలేమిన్ విన్నదనంబుననున్నది వన్నెదరిగియున్న పసిడి వడువుననుచున్. ఆ మనమున్నటువంటి సభావేదిక మధ్యలో ఇన్ని నాళ్ళు ఊర్వశి లేకపోవడం చాలా వెలితిగా ఉన్నది.
మెరుగు తగ్గిన బంగారంలా సభ వెలవెలపోతోంది అనుకున్నాడు. అనుకొని ఇంద్రుడు గంధర్వులను పంపించాడు. వారు అర్ధరాత్రి వెళ్ళి చీకటిలో ఊర్వశి పెంచుకుంటున్న పొట్టేళ్లును పట్టుకున్నారు. అవి రెండూ భయంతో అరిచాయి. రతిక్రీడతో అలసట చెంది నిద్రిస్తున్న పురూరవుని కౌగిటిలో ఉన్న ఊర్వశి వాటి మొరవిని అతనితో ఇలా అన్నది. అదే నా బిడ్డల బట్టి దొంగలు మహాహంకారులై కొంచునున్మధులై బోయెదరడ్డపాటునకు సామర్థ్యంబునన్హీనుడై కదలండి మగ పందకూరుకు గతిం గన్మూసి గుర్వెట్టుచున్ వదలం జాలడు నాదు కౌగిలియుదా వంధ్యాత్ముడై చల్లరే. అదిగో నా బిడ్డలను మహా అహంకారంతో దొంగలు పట్టుకొని మిక్కిలి మదించి పారిపోతూ ఉన్నారు. వారిని అడ్డగించడానికి సామర్థ్యం లేనివాడై ఈ మగ పంద కదలడం లేదు. కళ్ళు మూసుకొని గుర్రు పెడుతూ నిద్రపోతూ ఉన్నాడు. ఛీ, గొడ్డు మోతులా నా కౌగిలి కూడా వదలలేకపోతూ ఉన్నాడు. పగతురు దొంగల రేపగ మగటిమి వాటింపలేక మగతనమెల్లన్ మగువుల కౌగిట చూపెడు మగవాడగు కంటె మగడు మగువగుటొప్పున్. పగవారైన దొంగలు రెచ్చగొడితే పౌరుషం చూపలేక తన మగతనాన్నంతా ఆడువారి కౌగిళ్లలోనే చూపే మగవాడుగా ఉండడం కంటే ఆ మగవాడు ఆడుదానిగా ఉండడమే సరి అయినది. అధముడైన వాని కాలగుకుంటె నాత్యదుకు నింట దాసి అగుట మేలు హీను బొందియోని హింసింపగా నేల యువతి జనుల కోర కుంటలెస్సా. అధముడైన వానికి భార్య అవడం కంటే అత్య అత్యధికుడైన వాని ఇంటిలో దాసి అవడం మేలు. హీనుని పొంది శరీరాన్ని హింసించుకోవడం కంటే యువతులు ఊరికే ఉండడమే మేలు కదా. ఏటికి నీరాచరికం బాటది మొరవెట్ట బసువులాతురపడా నోయాటదని లేచి దొంగల కీటవు వెడలంగ శవము క్రియ నుండెడిదే. ఎందుకు నీరాచరికము? ఆడది మొరపెడుతూ ఉంటే, పశువులు బాధపడుతూ ఉంటే ఓ అని బొదులు పలుకుతూ లేచి దొంగలను చంపవు, చచ్చిన వానిలా పడి ఉన్నావు, ఇదేమిటి? వినియు వినవురణ భీరువు మనుజాదముని దురపోతు మందుని నకటా నిను చక్రవర్తి చేసిన వనజాసను కంటే వెర్రివాడును గలడే. విని కూడా విననట్లుగా ఉన్నావు. అయ్యో, పోరుకు భయపడవే.
పోరుకు భయపడే అధముని, నిదరపోతుని, మందుని నిన్ను చక్రవర్తిగా చేసిన ఆ బ్రహ్మదేవుని కంటే వెర్రివాడు ఇంకొకడు ఉండడు కదా అని రకరకాలుగా ఆ వనిత పరుషవాక్యాలు అనే వాడి వాడి బాణపు ములుకలను చెవులలో తగిలేలా వేస్తూ ఉంటే ఆ రాజశ్రేష్ఠుడు అంకుశం యొక్క పోట్లకు విజృంభించిన మదగజంలా ఒక్క ఉదుటన బట్ట మరిచి దిగంబరంగానే లేచి కత్తిని చేతబట్టి ఆ అర్ధరాత్రి దొంగలను నరికి పొట్టేళ్లను విడిపించుకుని తిరిగి వస్తూ ఉన్నాడు. చీరలేని మగని జలువు దానీక్షించి కన్ను మొరగిపోయెగడకనతడు వెర్రివాని భంగి వివసుడై వడిలేచి పొరలి తెరలి శృక్కి ప్రొక్కి పడయే. బట్ట కట్టని మగవానిని చూచి ఊర్వశి అతని చూపుల నుండి అంతర్ధానం అయిపోయింది. అతడు వెర్రివాడిలా వివసుడై పడుతూ లేస్తూ పొర్లి పొర్లి దుఃఖిస్తూ సోలిపోయాడు. అలా పురూరవుడు మదనభారంతో ఊర్వశి కోసం వెతుకుతూ సరస్వతీ నదీ తీరాన చెలికత్తెలతో విహరిస్తూ ఉన్న ఆమెను చూశాడు. వికసించిన ముఖంతో ఇలా అన్నాడు. తను మధ్య ఇది ఏల వచ్చి తకటా ధర్మంబే శర్మంబే మున్మనలో నుంకుగనాడి కొన్న పలుకుల్ మర్యాదలుం దప్పెనే నిన్నునే బాసిన ఎంత నుండి తను ఉన్నేలబడన్ బారెనందినో నుగ్రింపు నుగ్రంపు మృగాళి దీను గరుణా దృష్టిన్ విలోకింపవే. ఓ తలోదరి, ఇది ఏమిటి ఇలా వచ్చేశావు? అయ్యో, ఇది ధర్మమా, సుఖమా? పూర్వం మనం ఒట్టు వేసుకొని ఆడుకున్న మాటలు మర్యాదలు అన్నీ తప్పిపోయాయా? నిన్ను నేను పోగొట్టుకున్నప్పటి నుండి కూడా నా ఈ శరీరం నేల మీద వాలిపోతోంది. క్రూర మృగాలు నన్ను తినివేస్తాయి. దీనుడినైన నన్ను దో దయాదృష్టితో చూడవా అనగానే ఊర్వశి ఇలా అన్నది. మగువలకు నింతలొంగెడు మగవాడవె నీవు పశువు మాట్కిన్ వగవందగవే మానుష పశువున్ మృగములుగా నిరోయుగాక మేలని తినునే. ఆడవాళ్లకు ఇంతగా లొంగిపోయే మగవాడివా నీవు? పశువులాగా విలపించడం తగునా? మనిషి రూపంలో ఉన్న పశువును చూచి మృగాలు కూడా అసహ్యించుకుంటాయి కానీ బాగుంది అనుకొని తినవు. అదీగాక తలపుల్ చిచ్చులు మాటలు జ్వల సుధాధారల్ విభుండైన పువ్విలు తిన్మెచ్చరయన్యులన్ వలతురే విశ్వాసమున్ లేదు క్రూరలు తోడుంబతినైన జంపు దురధర్మల్ నిర్దయల్ చంచలల్ వెలయాండ్రెక్కడ వారి వేడభములా వేదాంత సూక్తంభులే.
వేశ్యలకు ఆలోచనలు నిప్పు, మాటలు అమృతధారలు. మన్మధుడు భర్త అయినా సరే మెచ్చుకోరు. ఇక ఇతరులనేమి ఇష్టపడతారు? వారికి విశ్వాసం లేదు. క్రూరమైన వారు. తోడు నీడగా ఉండే భర్తను అయినా చంపుతారు అధర్మవర్తనుడు. దయలేని వారు, చాంచల్యం కలిగిన వారు. ఇటువంటి విలయాండ్రు ఎక్కడా? వారి మాయలు ఆ వేదాంత సూక్తులా ఏమిటి? ఇంకొక ఏడు ఓయిన నరేశ్వర ఈ తలిరేయి నీవు నా లంకెకు వచ్చి ఆత్మజుల లక్షణవంతులగాంచెదేమి గొంకక పొమ్ము నీవనుడు గొమ్మను గర్భిణిగా దలంచుచున్ శంకయొకింత లేక నృపసత్తముడల్లన పోయే వీటికిన్. ఇంకొక ఏడు గడిస్తే ఆ తరువాతి రేయి నీవు నా స్థావరానికి వచ్చి సలక్షణమైన కొడుకులను చూస్తావు. ఇంకేమీ సందేహించక ఇప్పుడు వెళ్ళు అన్నది. ఆమె గర్భవతి అని అనుకుంటూ ఏమాత్రమూ శంకించకుండా రాజేంద్రుడు మెల్లగా తన నగరానికి వెళ్ళిపోయాడు. ఈ రీతిగా అతడు తిరిగి వెళ్ళి తన నగరంలో ఒక ఏడాది కాలం గడిపి తరువాత ఊర్వశి వద్దకు వెళ్ళి ఒక రాత్రి ఆమె వద్ద ఉన్నాడు. ఆమె కూడా గంధర్వులను వేడుకుంటే తన్ను ఇస్తారు అని చెప్పింది. అతడు గంధర్వ శ్రేష్ఠులను ప్రార్థించగా అతని పొగడ్తలకు మెచ్చుకొని అగ్నిస్థాలిని ఇచ్చారు వారు. ఆ అగ్నిస్థాలినే ఊర్వశిగా తలపోస్తూ దానితో అడవిలో తిరుగసాగాడు. ఒకనాడు అది ఊర్వశి కాదని అగ్నిస్థాలి అని తెలుసుకొని అడవిలో దానిని పారవేశాడు. ఇంటికి వచ్చి రోజు రాత్రి దానినే తలుచుకుంటూ ఉన్నాడు. ఇలా ఉండగా త్రేతాయుగం వచ్చింది. ఆ రాజు మనసులో కర్మజ్ఞానం కలిగి వేదాలు మూడు మార్గాలుగా తోచాయి. అంతటా ఆ రాజు స్థాలి వద్దకు వెళ్ళి దానిలో శమీ గర్భంలోంచి పుట్టిన అశ్వత్థాన్ని చూశాడు. ఆ అశ్వత్థంలో అతను రెండు ఆరణులను తయారు చేశాడు. పై ఆరణిని తన్నుగా, కింది ఆరణిని ఊర్వశిగా, మధ్యనున్న కర్రను పుత్రునిగా భావించి మంత్రం చెబుతూ మధించాడు. అలా మధించగా దాని నుండి జాతవేదుడు అనే అగ్ని పుట్టింది. దానిని విధివిహితంగా ఆరాధించాడు. ఆరాధిస్తూ సంస్కరించడం వలన ఆ హవనీయం మొదలైన రూపాలతో ప్రసిద్ధికెక్కి పురూరవుని పుత్రునిగా స్థిరపడింది. ఆ అగ్ని పురూరవుని పుణ్యలోకానికి పంపడానికి కారణమైంది కాబట్టి ఆ అగ్నిచే పురూరవుడాయజ్ఞేశ్వరుననంత హరివేదమయున్ శ్రీయుతుగా శ్రీయుతుగూర్చి యజించె గుణాయుతుడు గుణాయుతుడూర్వశి ఘనంగా నరిగెడు కొరకై.
ఆ అగ్ని చేతనే పురూరవుడు యజ్ఞపతి, వేదమయుడు, అనంతుడు, లక్ష్మీయుతుడు, అనేక గుణాలు కలిగిన కలవాడు అయిన హరిని గూర్చి ఊర్వశిని చూడడానికి వెళ్ళాలి అని యజ్ఞం చేశాడు. ఒక్కడ వహ్ని వేల్చు పురుషోత్తముండొక్కడ సర్వవాంగ్మయం బొక్కడ వేదమా ప్రణవమే మొక్కడ వర్ణము దొళ్ళి త్రేతయం దెక్కటి మాంచి మూడుగను నేర్పరి చందన బుద్ధి పెంపుచే చక్కగా నా పురూరవుడ సక్తులన్ సులభంబులౌగతిన్. ఈ త్రేతాయుగానికి పూర్వం ఒకటే అగ్నిదేవుడు, పురుషోత్తముడు ఒకడే, సర్వవాంగ్మయం కూడా ఒకటే, వేదము ఆ ప్రణవాక్షరం కూడా ఒకటే. త్రేతాయుగంలో ఆ ఏకత్వాన్ని పోగొట్టి తన బుద్ధి బలము చేత అసక్తులకు కూడా సులభంగా ఉండే రీతిలో వేదాన్ని పురూరవుడు చక్కగా మూడుగా విభాగించాడు అని శుకమహర్షి తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి స శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.